Yes, welcome back to Eye T V Entertainments. ఈ వీడియోలో ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో Oreo biscuits కి సంబంధించిన ఒక వీడియో విపరీతంగా ట్రోల్ అవుతుంది. అసలు ఇంతకీ ఈ Oreo biscuits తినొచ్చా లేదా, ఈ వీడియోలో ఏముంది అనే విషయాలను ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. నేను ఎక్కువగా ఈ ఆధ్యాత్మిక పరమైన విశేషాలను, movie reviews, ఇంకా హెల్త్ అండ్ బ్యూటీకి సంబంధించిన ఎక్కువగా వీడియోస్ను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. దీనివల్ల ఏంటంటే ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా మీరు చేసే లైక్స్ అండ్ షేర్స్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. అందుకోసం నా ఇంకా ఎక్కువగా వీడియోస్ చేయడానికి ఒక హెల్ప్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక అసలు వీడియోకి వెళ్తే క్రీమ్ biscuits అనేది పిల్లలకి ఎంతో ఇష్టమైనవి. ఇవి అనేక రకాల రుచుల్లో కూడా మనకి లభిస్తూ ఉన్నాయి. మార్కెట్లో చాలా వెరైటీస్ లభ్యమవుతూ ఉన్నాయి. అయితే వీటిలో Oreo biscuits అనేవి చాలా ఫేమస్. ఎక్కువ మంది biscuits ని తినే ఉంటారు. ఈ Oreo అనేది నైన్టీన్ ట్వెల్వ్లో ప్రవేశపెట్టిన ఒక ప్రముఖమైన కుకీ బ్రాండ్. ఈ biscuits కి ఎక్కువగా ఇష్టమైన Oreo బ్రాండ్ అనేది ఇప్పుడు చూస్తుంటే వినియోగదారుల ఆగ్రహానికి ఎక్కువగా గురవుతుంది. సోషల్ మీడియాలో ఈ Oreo biscuits పై తీవ్రమైన చర్చ అనేది నడుస్తుంది. ఈ Oreo biscuits లో క్రీమ్నెస్ లేదని చాలామంది ఇప్పటికే కొన్ని మనకి ఫిర్యాదులు అనేవి వచ్చాయి. ఈ biscuits లో పూర్తిగా క్రీమ్ తగ్గిపోయి అదొక సన్నటి పొరలాగే ఉంటుంది. అయితే ఈ Oreo biscuits అనేవి క్రీమీగా లేవనేది చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు స్పెషల్గా ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఏంటంటే ఈ క్రీమీ biscuits, ఈ Oreo biscuits ని మనకి ఒక ఫ్లేమ్ మీద కాలుస్తారు. అది ఎంతసేపు, దాదాపు ఒక థర్టీ సెకండ్స్ పాటు కాల్చినా కూడా ఆ biscuits అనేది కాలిపోదు. అయితే ఇలాంటి biscuits ని మనం తినడం ఆరోగ్యానికి మంచిదేనా అని రకరకాలైన కామెంట్స్ వస్తున్నాయి. ఒక biscuit ని కాలిస్తే అది ఒక పౌడర్ లాగా అయిపోవాలి, కానీ ఇంకా అలాగే ఒక biscuit లాగానే ఉంది అనేసరికి అది పిల్లలు ఇంత ఇష్టంగా తినే biscuits ఇలానే ఉండడం వలన ఇంకా ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని వినియోగదారులు చాలామంది ఇప్పుడు రైజ్ చేస్తున్న క్వశ్చన్ ఇది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ Oreo biscuits ఎందుకు కాలిపోవట్లేదు? అయితే దీన్ని పాలతోనే తయారు చేస్తారు కదా, ఈ మంట కంటే పాల ఎక్కువగా బలంగా ఉంటాయా అనేది ఒక ప్రశ్న. చక్కెర, అన్బ్లీచ్ చేసిన పిండి అంటే గోధుమ పిండి, నియాసిన్, ఐరన్, మోనోమోనిట్రేషన్ అని riboflavin, corn oil, soybean, cocoa, canola వంటి ఆయిల్స్ అన్నింటిని ఉపయోగించి ఈ Oreo biscuits ని తయారు చేస్తారు. ఇంకా ఇందులో కార్న్ సిరప్, బేకింగ్ సోడా, ఉప్పు, సోయా లెసిథిన్, ఇంకా చాకోలేట్ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ని కూడా కలిపి తయారు చేస్తారు. ఈ Oreo biscuits ని దాదాపు థర్టీ సెకండ్స్ పాటు కాల్చిన ఆ biscuits అలాగే కాలిపోకుండా ఒక ఫ్లేమ్ లాగా ఉండేసరికి అసలు ఈ biscuits తినడం మంచిదేనా, దీనిలో క్యాన్సర్ కారకమైన ఏమైనా పదార్థాలు ఉన్నాయా అనే డౌట్ ఇప్పుడు అందరిలో కూడా రేజ్ అవుతుంది. అందువలన దీని మీద ఒక క్లారిటీ వచ్చే వరకు అయితే పిల్లలకు Oreo biscuits లాంటివి పెట్టకుండా ఉంటేనే చాలా వరకు మంచిది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow Eye T V Entertainments. Thank you for watching this video.